ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేయడానికంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. కష్టపడి మీకోసం సేల్స్లో వీడియోస్ అయితే చేస్తూ ఉన్నా. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని వాట్సాప్లో మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో మనం Flipkart అండ్ Amazon లో మనకి సేల్స్ అయితే స్టార్ట్ అయ్యాయి కదా. మనకి చాలా Mobiles అయితే సేల్స్లో మనం చూస్తూ ఉంటాం. ఇందులో వీళ్ళు కొన్ని మంచి మొబైల్స్ని పెట్టారు అండ్ అలాగే కొన్ని పాత Mobiles అండ్ అలాగే సేల్స్ కాని Mobiles, కొన్ని మంచి ప్రొడక్ట్స్ కానివి కూడా ఇంట్రెస్టింగ్ ప్రైజింగ్లో పెట్టి వాటిని క్లియర్ అయితే చేయాలని చూస్తున్నారు. ఈ మొబైల్స్ని పిక్ చేసుకుంటే మీరు ఖచ్చితంగా మీ మనీని అయితే వేస్ట్ చేసుకుంటారు. ఆల్రెడీ నేను ఒక 7,000 నుంచి 20,000 వరకు ఎలాంటి Mobiles తీసుకోవాలని చెప్పేసి ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియోని చూడకపోతే ఆ వీడియోని అయితే చూసేయండి. ఈ వీడియోలో మనం ఈ సేల్స్లో మనం కొనబడిన Mobiles గురించి అయితే మాట్లాడదాం. ఈ Mobiles జోలికి అస్సలు వెళ్ళకండి, ఎందుకంటే దీనివల్ల మీరే మనీ అయితే లాస్ అవుతారనమాట. బోత్ Flipkart అండ్ Amazon లో అయితే Mobiles అయితే ఉంటాయి. నేను మొబైల్ నేమ్ అండ్ అలాగే పర్టికులర్ సిరీస్ అయితే చెప్తాను, దాన్ని బట్టి అయితే మీరు చూస్ చేసుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ సిరీస్ని మాత్రం చూస్ చేసుకున్నారంటే మీరు కంపల్సరీ మనీ అయితే వేస్ట్ చేసుకుంటారు.
ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ఈ లిస్ట్లో ఫస్ట్ వచ్చేసి సామ్సంగ్ అనమాట. సామ్సంగ్లో మనకి ప్రజెంట్ ఉన్న టైంలో ఎలాంటి ఆఫర్స్ అయితే నాకైతే కనిపించట్లేదు. మ్యాక్స్ సామ్సంగ్లో ఉన్న ఆల్ మొబైల్స్ని అయితే స్కిప్ చేసేయండి, ఎక్సెప్ట్ M16 and F16. ఇవి మీకు ఒకటి Flipkart లో, ఒకటి Amazon లో అయితే వస్తున్నాయి. వీటి గురించి నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పాను, ఒకసారి ఆ వీడియో అయితే చూడండి. అండ్ అలాగే Amazon లో మీకు S24 మీద ఆఫర్ అయితే ఉంది కదా, ఈ మొబైల్ కూడా మీకు ఒకవేళ మీరు పర్చేస్ చేయాలనుకుంటే ఈ మొబైల్ అయితే చూస్ చేసుకోవచ్చు. మిగిలిన ఏ Mobiles అయినా సరే స్కిప్ చేసేయండి, అది సామ్సంగ్ నుంచి. మోరెవర్ మీరు ఏ సిరీస్ని మాత్రం అస్సలు టచ్ చేయకండి. ఏ సిరీస్లో చాలా చాలా ఓల్డ్ Mobiles అయితే ఉన్నాయి, ఏ సిరీస్ని మాత్రం టచ్ చేయకండి. నెక్స్ట్ వచ్చేసి రియల్మీ నుంచి అనమాట. రియల్మీలో ప్రజెంట్ ఉన్న టైంలో నార్జో నుంచి అలాంటి మంచి Mobiles అయితే కనిపించలేదు. ఎస్పెషల్లీ 80 Pro అని చెప్పేసి మీకు ఒక మొబైల్ అయితే ఉంటుంది, నార్జో 80 Pro. ఈ మొబైల్ అయితే మీరు ఖచ్చితంగా స్కిప్ అయితే చేసేయండి. అండ్ అలాగే మీరు రియల్మీ P3 series కానీ, అంతకుముందు P1 కానీ ఇలాంటి సిరీస్ని మాత్రం టచ్ చేయకండి. బెటర్ మీరు P4 కానీ P4 Pro కానీ అయితే చూస్ చేసుకోండి. అండ్ అలాగే రియల్మీ నుంచి GT70 అని చెప్పేసి ఒక మొబైల్ అయితే కనిపిస్తుంది, దాన్ని కూడా మీరైతే స్కిప్ చేసేయండి. బెటర్ మీరు రియల్మీ నుంచే కావాలి అని అనుకుంటే Realme P4 and P4 Pro Mobiles అయితే చూస్ చేసుకోండి. ఇవి మీకు మంచి కెమెరాస్ అండ్ అలాగే మంచి బ్యాటరీ అండ్ అలాగే మంచి ప్రాసెసర్తో అయితే వస్తున్నాయి. అండ్ అలాగే ఇందులో మీకు ఏంటంటే ఎక్స్ట్రాగా హైపర్విజన్ AI chip అనేది వస్తుంది. ఇది మీకు మొబైల్ ఆప్టిమైజేషన్లో బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మోటో అనమాట. మోటోలో మనకి చాలా మంచి Mobiles ఉన్నాయి, అలాగే చాలా స్క్రాప్ Mobiles కూడా అయితే ఉన్నాయి. ఇందులో వచ్చేసి ఫస్ట్ మోటో G85 and G86 మొబైల్స్ని అయితే స్కిప్ చేసేయండి. ఈ Mobiles అవుట్డేటెడ్ Mobiles అయిపోయినాయి, వీటిని అయితే అస్సలు టచ్ చేయొద్దు. అండ్ అలాగే మోటో ఎడ్జ్ సిరీస్లో కూడా మీకు కొన్ని Mobiles అయితే ఉన్నాయి. ఎడ్జ్ 60 స్టైలస్ అని చెప్పేసి ఒక మొబైల్ అయితే ఉంటుంది, దాన్ని కూడా అయితే స్కిప్ చేసేయండి. ఎడ్జ్ 60 ఫ్యూజన్ అని చెప్పేసి ఒక మొబైల్ అయితే ఉంది కదా, దాన్ని అయితే చూస్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నథింగ్ అనమాట.
నథింగ్లో ఫస్ట్ మాట్లాడుకోవాల్సిందే మనం నథింగ్ ఫోన్ 3. దీన్ని అయితే మీరు ఖచ్చితంగా స్కిప్ అయితే చేసేయండి, ఎందుకంటే ఇది మీకు అరౌండ్ 50,000లో అయితే వస్తుంది. ఈ ప్రైస్ కూడా ఇది వర్త్ కాదు. అండ్ అలాగే నథింగ్లోనే 2A plus and 2A అని చెప్పేసి రెండు Mobiles అయితే ఉన్నాయి. వీటిని అయితే స్కిప్ చేసేయండి. బెటర్ మీరు నథింగ్లో 3A Pro and 3A అని చెప్పేసి Mobiles అయితే ఉన్నాయి, వాటిని అయితే పిక్ చేసుకోండి. అండ్ అలాగే మీరు 15,000లో ఒక బెస్ట్ మొబైల్ నథింగ్ నుంచి కావాలి అని అనుకుంటే CMF phone 2 Pro అయితే మీరు ట్రై చేయొచ్చు. ఇందులో మీకు మంచి కెమెరాస్ ఉంటాయి అండ్ అలాగే బ్యాక్ సైడ్ మంచి డిజైన్ అయితే ఉంటుంది. బెటర్ డీసెంట్ మొబైల్ అయితే మీకు 15,000లో నథింగ్ నుంచి అయితే వస్తుంది. కెమెరాస్ అయితే ఇందులో బెస్ట్ అయితే ఉన్నాయి. వీటిని చూస్ చేసుకుని మీరు దీన్ని అయితే తీసుకోవచ్చు. బెటర్ ఇందులో మీకు ఛార్జర్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తారు. నథింగ్లో ఈ 3 Mobiles మాత్రమే పిక్ చేసుకోండి, వేరే Mobiles ఏవైనా సరే స్కిప్ చేసేయండి. పోకో అనమాట. పోకో నుంచి ఆల్రెడీ మనకి గ్రీన్ లైన్స్ కానీ మదర్ బోర్డ్ ఇష్యూస్ కానీ ఇవన్నీ జరిగినప్పటి నుంచి పోకోని చాలామంది ట్రస్ట్ అయితే చేయట్లేదు. ఇప్పుడు కూడా ఈ సేల్స్లో నాకు పెద్దగా పోకోలో ఆఫర్స్ అయితే ఏం కనిపించలేదు. బెటర్ మీరు పోకో Mobiles మ్యాక్స్ అన్నీ స్కిప్ చేసేయండి. బెటర్ అదే మీరు అనుకున్న ప్రైస్లో వేరే Mobiles వేరే బ్రాండ్స్కి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ ఎస్పెషల్లీ వచ్చేసి వివో అనమాట. వివోలో మీరు why series కానీ వి సిరీస్ కానీ మీరు కంప్లీట్గా స్కిప్ అయితే చేసేయండి. ఇవి మీకు అస్సలు మంచి ప్రోడక్ట్స్ అయితే కాదు, ఎందుకంటే ఇవి ఆఫ్లైన్ టార్గెటెడ్ Mobiles ఇందులో చాలా ఉంటాయి. వీళ్ళు ఏంటంటే అప్పుడప్పుడు సేల్స్లో కూడా కనిపిస్తూ ఉంటూ మంచి మంచి ప్రైజులు పెట్టుతూ ఉంటూ మిమ్మల్ని కొంచెం అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. వీటిని అయితే స్కిప్ చేసేయండి, Y series and V series. Next ఇదే కేటగిరీలో వచ్చే ఇంకొక మొబైల్ బ్రాండ్ వచ్చేసి ఓపో అనమాట. ఇది కూడా ఆఫ్లైన్ టార్గెటెడ్ ఎక్కువ చేస్తుంది. ఇప్పుడు కొంచెం అప్పుడప్పుడు కొన్ని మంచి Mobiles అయితే తీసుకొస్తుంది. రీసెంట్గా వచ్చిన మనకి ఒప్పో K13X కే సిరీస్లో మీకు మంచి Mobiles అయితే వచ్చాయి. ఇప్పుడు మీరు ఒకవేళ పర్చేస్ చేయాలి అనుకుంటే ఒప్పోలో ఓన్లీ కే సిరీస్లో నుంచి మాత్రమే చూస్ చేసుకోండి. మిగిలిన ఆల్మోస్ట్ అన్నీ అయితే స్కిప్ చేసేయండి. ఒప్పో నుంచి మిగిలిన Mobiles జోలికైతే వెళ్ళకండి. ఇవి ఫ్రెండ్స్ ఈ సేల్స్లో మీరు స్కిప్ చేయాల్సిన Mobiles. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియోకి నేను ఒక 100 లైక్స్ అయితే మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి మంచి కంటెంట్ మీకోసం తెలుగులో అయితే తీసుకొస్తూ ఉంటా. అంతవరకు నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching and జై హింద్.